అహంకారం. అహంకారం అంటే తన గురించి తాను ఎక్కువగా భావించడం, ఇతరుల కంటే తననే గొప్పగా అనుకోవడం, తన అభిప్రాయాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం. ఇది నేను అనే భావనతో ముడిపడి ఉంటుంది. సంస్కృతంలో అహం అంటే నేను, కారం అంటే చేయునది, అంటే నేను అనే భావాన్ని సృష్టించేది అని. దీన్నే మనం తాత్వికంగా చూస్తే మన నిజ స్వరూపాన్ని, ఆత్మను విస్మరించి శరీరాన్ని, మనసును, ఇంద్రియాలనే నేను అని భ్రమపడే అహంకారం అన్నట్టు. ఇది వ్యక్తిగత అస్తిత్వాన్ని వేరు అనే భావాన్ని కలిగిస్తుంది. ఈ అహంకారం వల్ల చాలా లాభాలున్నాయి. అదేంటి, అహంకారం వల్ల నష్టాలు ఉంటాయి కదా, వీడేంటి లాభాలున్నాయి అని చెబుతాడు? నిజమే, అహంకారం వల్ల నష్టాలు చాలా ఉన్నాయి. ఎప్పుడు? అహంకారం మితిమీరినప్పుడు. కానీ అహంకారం మన అదుపులో ఉన్నప్పుడు దానివల్ల చాలా లాభాలుంటాయి. అహంకారాన్ని సాధారణంగా ప్రతికూల లక్షణంగానే చాలామంది చూస్తారు. అయితే కొన్ని సందర్భాల్లో అహంకారం పరోక్షంగా లేదా తాత్కాలికంగా కొన్ని లాభాలు అనిపించే ఫలితాలకు దారితీస్తుంది. వాటిని జాగ్రత్తగా మనం విశ్లేషించుకుందాం. ఆత్మవిశ్వాసం పెరిగినట్లు అనిపించడం. అహంకారం వల్ల కొంతమందిలో తమను తాము గొప్పగా భావించుకోవడం తాత్కాలికంగా ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇది వారి లక్ష్యాలను సాధించడానికి ఒక రకమైన ప్రేరణగా నిలుస్తుంది. లక్ష్య సాధనలో పట్టుదల. తనను తాను నిరూపించుకోవాలనే అహంకారపూరిత కోరిక కొందరిని కష్టపడి పనిచేసేలా, తమ లక్ష్యాలను చేరుకోవడానికి ప్రయత్నించేలా చేస్తుంది. ఇతరుల కంటే మెరుగ్గా ఉండాలనే భావన పోటీతత్వాన్ని పెంచుతుంది. విమర్శలను తట్టుకోవడం. అహంకారం ఉన్న వ్యక్తి ఇతరుల విమర్శలను అంతగా పట్టించుకోడు, వాటిని తేలికగా తీసుకుంటాడు. ఇది తాత్కాలికంగా వారిని మానసిక వేదన నుంచి కాపాడుతుంది. ఆ విమర్శల నుంచి వాడు నేర్చుకునే అవకాశాన్ని ఈ అహంకారం పోగొడుతుంది. కాబట్టి ఈ అహంకారం ఇక్కడ కొంత నెగటివిటీని చూపెట్టినప్పటికీ ఇతరుల విమర్శలని అంతగా పట్టించుకోకుండా ఉండడం వల్ల, తేలికగా తీసుకోవడం వల్ల వాడి పనిని వాడు సవ్యంగా చేసుకోగలుగుతాడు.
సొంత అభిప్రాయాలపైన నిలబడడం. అహంకారం కల వ్యక్తి తన అభిప్రాయాలను సులభంగా అస్సలు మార్చుకోడు. ఇది కొన్నిసార్లు చాలా సరైనది. తన పని మీద నిలబడడానికి ఇది ఉపయోగపడుతుంది. అయితే ఇది మొండితనంగా మారే అవకాశం చాలా ఉంది. కాబట్టి అదుపులో ఉంచుకోవాలి. ఈ లాభాలు నిజమైన శాశ్వతమైన లాభాలు కాకపోయినప్పటికీ మనం చేసే పనిలో విజయం సాధించడానికి కొంతమేరకు అహంకారం అనేది మనకు తోడ్పడుతుంది, ఉపయోగపడుతుంది. ఈ అహంకారం వల్ల కొంత మంచి కూడా జరుగుతుంది. Potential good outcomes resulting from అహంకారంస్ effect. అహంకారం వలన జరిగే మంచి. ఈ అంశం కొంచెం గందరగోళంగా అనిపించవచ్చు. అహంకారం దాని స్వభావంలో మంచిని కలిగించదు. కానీ అహంకారం వల్ల ఎదురయ్యే తీవ్రమైన సమస్యలు మరియు నష్టాలు పరోక్షంగా కొన్ని మంచి ఫలితాలకు దారితీస్తాయి. ఇది అహంకారం వల్ల కలిగే మంచి కాదు. అహంకారం వలన కలిగే బాధలు మరియు సమస్యల నుంచి నేర్చుకోవడం వల్ల కలిగే మంచి. ఈ పాయింట్ను మీరు గుర్తుంచుకోవాలి. స్వీయ పరిశీలన మరియు మార్పు. అహంకారం వలన తీవ్రమైన సమస్యలు ఎదుర్కొన్నప్పుడు లేదా సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నప్పుడు కొంతమంది తమ ప్రవర్తనను, ముఖ్యంగా తమ అహంకారాన్ని స్వీయ పరిశీలన చేసుకుని మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. తద్వారా వినయం. అహంకారం వలన పరాజయాలు, అవమానాలు ఎదురైనప్పుడు అవి వ్యక్తికి వినయం యొక్క విలువను తెలియజేస్తాయి. అహం తగ్గినప్పుడు సహజంగానే వినయం పెరుగుతుంది. అహంకారం వలన వాస్తవాలను గుర్తించడం. అహంకారం మనిషిని వాస్తవ ప్రపంచానికి దూరం చేస్తుంది. దానివల్ల కలిగే ఎదురు దెబ్బలు మనిషిని వాస్తవంలోకి లాగి తన పరిమితులను గుర్తించేలా చేస్తాయి. అప్పుడు అహంకారం వల్ల ఇతరుల పట్ల సానుభూతి. తమ అహంకారం వల్ల ఎదురైన బాధలను అనుభవించిన వ్యక్తి భవిష్యత్తులో ఇతరుల బాధలను ఎక్కువగా అర్థం చేసుకోగలిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా అహంకారం అనేది విషపూరితమైనది అయినప్పటికీ దాని యొక్క చేదు అనుభవాలు మనిషిలో పరివర్తనకు, మెరుగైన వ్యక్తిగా మారడానికి ప్రేరణ కావచ్చు. ఇది అగ్ని దహించిన తర్వాత వచ్చే బూడిద వంటిది. అగ్ని నష్టం కలిగిస్తుంది, కానీ బూడిద ఎరువుగా మారుతుంది.
అహంకారం అనేది మానవ స్వభావంలో లోతుగా పాతకపోయిన ఒక క్లిష్టమైన అంశం. ఇది కేవలం దురహంకారం లేదా గర్వం మాత్రమే కాదు, మన నేను అనే భావనతో ముడిపడి ఉంటుంది. ఆరోగ్యకరమైన ఆత్మగౌరవం మరియు అహంకారపూరిత గర్వం, వీటి మధ్య తేడాను గుర్తించడం చాలా ముఖ్యం. ఆరోగ్యకరమైన ఆత్మగౌరవం తనను తాను గౌరవించుకుంటూనే ఇతరులను గౌరవించడానికి అనుమతినిస్తుంది. అహంకారం మాత్రం తనను తాను గొప్పగా భావించుకుంటూ ఇతరులను తక్కువగా చూస్తుంది. ఆధునిక సమాజంలో పోటీతత్వం ఎక్కువగా ఉండడం వల్ల అహంకారం కొన్నిసార్లు విజయానికి అవసరమైన లక్షణంగా కనిపిస్తుంది. స్వార్థం లేకపోతే బ్రతకలేం. ఈ భావన అహంకారానికి పరోక్షంగా మద్దతు ఇవ్వవచ్చు. అయితే దీర్ఘకాలిక ఆనందం, శాంతి మరియు నిజమైన విజయం అహంకారాన్ని తగ్గించుకోవడం ద్వారానే వస్తాయని ఆధ్యాత్మిక మరియు మానసిక సిద్ధాంతాలు దీని గురించి చెబుతున్నాయి. అహంకారం అనేది వ్యక్తిగత మరియు సామాజిక, ఆధ్యాత్మిక స్థాయిల్లో అనేక సమస్యలకు మూల కారణం అవుతాయి. దీనివల్ల కలిగే లాభాలు కేవలం ఉపరితలం పైన కనిపించేవి, అంటే తాత్కాలికమైనవి. దురహంకారం అంటే విపరీతమైన అహంకారం వల్ల నష్టాలు మాత్రం చాలా లోతుగా ఉంటాయి మరియు విస్తృతంగా ఉంటాయి. అహంకారం వల్ల కలిగే బాధలు కొన్నిసార్లు స్వీయ పరిశీలనకు, పరివర్తనకు దారితీస్తాయి. పరోక్షంగా వ్యక్తిలో వినయం మరియు జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి సహాయపడతాయి. అహంకారాన్ని జయించడమే నిజమైన స్వీయ అభివృద్ధికి, ప్రశాంతతకు మార్గం. దీనికి నిరంతర స్వీయ అవగాహన మరియు ప్రయత్నం అవసరం. కాబట్టి హద్దులు మీరని అహంకారం అనేది మనిషి ఉన్నతికి తోడ్పడుతుంది. కాబట్టి అహంకారం కూడా కొంతమేరకు మంచిదే.